ఇలా పక్కన.
మేడం.
సుభాష్.
ఎమ్మెల్యే గారు మహిళా దినోత్సవం, మహిళా క్రికెట్ అసోసియేషన్ విజయం సాధించాలని అమ్మ కుంకుమ పూజ చేశారమ్మా అమ్మవారు, ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మహిళల ప్రపంచ కప్ టోర్నమెంట్ జరుగుతున్న సందర్భంగా ఏదైతే మన ఇండియా టీం, ఇండియా మహిళల టీము ఫైనల్కి చేరుకుంది. వారు ఈ టోర్నమెంట్ ప్రపంచ కప్ వన్లో సాయంత్రం 3 గంటలకి, ఈరోజు సాయంత్రం 3 గంటలకి జరగబోతుంది. ఇండియాకి దక్షిణాఫ్రికాకి మధ్య ఈ ఫైనల్ టోర్నమెంట్ జరుగుతుంది. దీంట్లో మన ఇండియా మహిళల టీము విజయవంతం సాధించాలని ఈరోజు కూటమి నాయకులందరం కలిసి సీతంపేటలో ఉన్న దుర్గా మీనాక్షి అమ్మవారి ఆలయానికి వచ్చి కుంకుమ పూజలు నిర్వహించడం జరిగింది. మన మహిళలు విజయవంతం సాధించాలి, విజయం సాధించాలి. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా శాంతి సౌభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి దీవెనలు మా అందరి మీద ఉండాలి. ఈ విజయం మహిళల శక్తి మరొకసారి మనకి ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మనం ఏదైతే ఫైనల్కి చేరుకున్న మన మహిళల్ని ఈ సందర్భంగా అభినందన చేస్తూ వారి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలి, మహిళలు విజయం సాధించాలి టోర్నమెంట్లో అని అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.